హాయ్ అండి, ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్గా బ్లౌజ్ ఫిట్టింగ్ రావాలంటే ఎలా కట్ చేయాలో బ్లౌజ్ని చూపిస్తాను. అంతకంటే ముందు మనకి ఫిట్టింగ్ అనేది ఎలా వస్తుందో చూపిస్తాను చూడండి. షోల్డర్స్ జాయిన్ చేసిన తర్వాత మనకి చంక దగ్గర జాయిన్ చేస్తాం కదా హ్యాండ్ అనేది, ఇలా మిడిల్లో పెట్టేసుకుని మన వైపుకి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఖర్చు తీసేసుకుని నీట్గా కుట్టుకుంటూ రావాలి. ఇలా చేయటం వల్ల ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. మనం కటింగ్ ఒకటే కాదు, మనకి ఫిట్టింగ్ రావాలంటే స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. మనం సగం నుంచి అటువైపుకి స్టిచ్చింగ్ అయిపోయింది కదా, మళ్ళీ మన వైపుకి అనమాట. అంటే ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు చూడాలి. చూపిస్తాను చూడండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేసేయండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఈసారి మళ్ళీ సగం నుంచి అవసరం లేదు, ఫస్ట్ నుంచి పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలి. ఓకేనా? రెండో వైపు కూడా అలాగే స్టిచ్ వేసుకోండి. ఫిట్టింగ్ ఎలా వస్తుందో చూపిస్తాను, తర్వాత వచ్చేసి కటింగ్ చూపిస్తాను. ఇప్పుడు రెండోది రెండోది కూడా అంతే, ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూడాలి. ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలాగ ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. కిందున్న బాడీ పార్ట్ మనకి పైనున్న హ్యాండ్ రెండు కూడా సమానంగా ఉండాలి. చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట, ఇలా హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ తోటి. తర్వాత మళ్ళీ మన వైపుకి ఇలా మన వైపు కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ నుంచి హ్యాండ్స్ జాయిన్ చేసుకుంటూ రావాలండి. ఇంకొక స్టిచ్ వేస్తున్నాను ఇక్కడ, పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలన్నమాట. ఇప్పుడు హ్యాండ్ లూజ్ని కరెక్ట్గా పెట్టేసుకోండి, మిడిల్లోకి రావాలి. ఇలా కరెక్ట్గా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు రెండు కూడా చూసుకోవాలన్నమాట. కరెక్ట్గా చూసుకోండి. నాకు పాతక్కువ పన్నెండు అండి ఆర్మ్ లూజ్, మనకి హ్యాండ్ లూజు, అందుకని చెప్పేసి నేనైతే పాతక్కువ ఆరుకి మార్కింగ్ వేస్తున్నాను ఫైవ్ పాయింట్ సెవెన్కి. ఇక్కడ ఒక రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఆర్మ్ లూజు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, దాన్ని షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నేను ఓవర్లాక్ చేసుకొస్తాను. ఇక్కడ చంక దగ్గర ఓవర్లాక్ చేయమన్నారు కస్టమరు. ఓవర్లాక్ చేసిన తర్వాతనే సైజ్ జాయిన్ చేసుకోవాలి, లేకపోతే సరిగ్గా రాదు. సో ఇప్పుడు చూడండి, షోల్డర్ దగ్గర కుట్టు దగ్గర నుంచి ఇలా కరెక్ట్గా పట్టేసుకోండి. ఇక్కడ కూడా షోల్డర్ కుట్టు ఉంది కదా, అక్కడి నుంచి ఇలా పట్టేసుకుని క్రాస్గా చూడండి, ఇక్కడ కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే, చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. అలా రావాలన్నమాట. అలా రావాలంటే కటింగ్ ఎలా చేసుకోవాలో చెప్తాను. ఇలా నీట్గా పెట్టేసుకోండి. ఖర్చు అనేది పైకి ఉండాలన్నమాట. ఇలాగా ఇలా పైకి ఉండి ఇలా నీట్గా ఇలా స్టిచ్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి నడుము లూజ్ కూడా ఇంకో చూడండి కరెక్ట్గా వచ్చేసింది. తర్వాత నడుము లూజ్ కూడా మార్కింగ్ వేసుకోవాలి, ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్. ఆ రెండు కలుపుకున్న తర్వాత ఇలా స్ట్రేట్గా వచ్చేస్తే ఆటోమేటిక్గా స్ట్రేట్గా వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఇది తిప్పేసేయండి, ఇంకా మళ్ళీ రఫ్ ఇచ్చేసుకుని ఇంకో స్టిచ్ వేయండి.
తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇలా నీట్గా. ఇది జాక్ మిషన్ కదా, ఫాస్ట్గా వెళ్ళిపోతుంది అనమాట. కొంచెం స్లోగా వెళ్తే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. తర్వాత సైడ్కి ఈ సైడ్ కూడా నీట్గా కుట్టేసేయండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే చూపిస్తాను. ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత ఈ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని కరెక్ట్గా నేను లైనింగ్ని గమ్ముతో జాయిన్ చేస్తానండి. తర్వాత ఆర్మ్ హ్యాండ్ లూజు ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు. ఈసారి ఆది బ్లౌజ్తో పని లేదు, ఇలాగ ఖర్చు అనేది పైకి ఉండాలన్నమాట. తర్వాత వచ్చేసి నడుము దగ్గర front part back part touch అయిన ప్లేస్ అనమాట. ఇంకో ఇక్కడ మాట, ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా ఇలా నీట్గా పట్టేసుకోండి ఇక్కడ, ఓకేనా. ఎక్కువ తక్కువ వస్తే మనం అడ్జస్ట్మెంట్ చేసేసుకోవచ్చు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి, ఫాస్ట్గా వెళ్ళిపోతుంది పాదం అనేది. ఇప్పుడు ఇంకొక స్టిచ్ రఫ్ ఇచ్చేసుకుని ఇంకో స్టిచ్, ఇక్కడ కూడా అంతే. తర్వాత ఇంకొకటి, అలా మొత్తానికి మనం మూడు స్టిచ్లు వేసుకోవాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగనమాట. ఇక్కడ ఏమైనా పోగులు అయి ఉంటే తీసేసేయండి. ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి. ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేసి ఓవర్లాక్ చేసేసుకోవాలన్నమాట. ఇక రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేనండి. ఇలా స్టిచ్ వేసామంటే మనకి పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఓవర్లాక్ చేసుకుంటాము. ఇప్పుడు కటింగ్ చూపిస్తాను, స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. వన్ మీటర్ లైనింగ్ క్లాత్ని అయితే తీసేసుకున్నాను. లైనింగ్ని తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. ఇది ఒరిజినల్ క్లాత్ అనమాట. అయితే లైన్స్ వచ్చాయండి. ఆ లైన్స్ని బేస్ చేసుకుని మనం ఎలా కట్ చేయాలో చెప్తాను. ఫస్ట్ అయితే హ్యాండ్ కటింగ్ చేసుకోవాలి. దానికోసం ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలాగా క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకుని ఎల్ స్కేల్ తీసేసుకుని నీట్గా ఇలా స్కేల్ పెట్టేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు మాత్రమే తీసుకోండి. మనకి బార్డర్ వచ్చింది, తిప్పేసుకుంటే సరిపోతుంది అనమాట హ్యాండ్ని. సో ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజులో హ్యాండ్ అనేది ఎక్కువ ఉందన్నమాట. వాళ్ళు ఏం చెప్పారంటే సిక్స్ ఇంచెస్ మాత్రమే పెట్టమన్నారు. సో మనం కూడా సిక్స్ ఇంచెస్ మాత్రమే పెట్టుకుంటే సరిపోతుంది. హ్యాండ్ లూజ్ వచ్చేసి పాతొక పన్నెండు అంటే మనకి ఫైవ్ పాయింట్ సెవెన్ అనమాట. ఇక్కడ సిక్స్ ఇంచెస్ మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసాను. చంక డౌను ఆర్మ్ లూజ్ని బేస్ చేసుకుని చంక డౌన్ ఉంటుంది. ఫస్ట్ ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని కరెక్ట్గా షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి.
ఇక్కడ నాకు సెవెన్ పాయింట్ సెవెన్ వచ్చింది, పాతకు ఎనిమిది వచ్చింది. అంటే సెవెన్ పాయింట్ సెవెన్ అంటే ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మూడు ఇంచులు తీసుకోవాలి చంక డౌన్ అనేది. ఇలా మూడు ఇంచులు తీసేసుకోండి. ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇలా క్రాస్గా సెవెన్ పాయింట్ సెవెన్కి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా అంతే, పాతకు ఆరు ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయిపోయిందండి. స్ట్రైట్గా చూసుకోండి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. స్ట్రైట్గా లైన్ వేసుకోండి. స్ట్రైట్గా లైన్ వేసుకోవాలన్నమాట. స్కేల్ తీసేసుకుని ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసుకుని ఇలా క్రాస్గా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి, ఏ సైజు వాళ్ళకైనా అంతే. ఇది ఏడో నెంబర్ కాబట్టి నేను క్రాస్గా వన్ అండ్ హాఫ్ ఇంచ్ మాత్రమే వేసాను. ఎనిమిదో నెంబర్ వస్తే పాతకు రెండు, తొమ్మిదో నెంబర్ వస్తే రెండు ఇంచులు అలా ఉంటుంది. ఇలా షేప్ ఇచ్చేసాను మళ్ళీ తిప్పేసి. ఇది అయిపోయింది కదా. ఈ ప్లస్ గుర్తు దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ చంక వైపు నుంచి మన వైపుకి వన్ ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే. ఇలా నీట్గా కరువు తిప్పేసేయండి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అనేది వేసుకోండి. అంతేనండి. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదేవిధంగా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదేవిధంగా ఎగస్ట్రా ఖర్చు కట్ చేసేసుకోవాలి. రెండు ఇంచులు ఉంచుకుని ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. మిడిల్లో కూడా ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీసేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీసేసుకోవాలి. టూ లేయర్స్ మాత్రమే సపరేట్గా తీసుకోవాలి. ఇలా లోత్ అనేది తీసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా ఇలా రావాలన్నమాట, ఐబ్రో షేప్ లాగా. ఓకేనా? అలా వస్తే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది, ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి సైడ్కి కొంచెం క్లాత్ జాయిన్ చేయాలండి. అందుకని చెప్పేసి నేను ఇక్కడ స్ట్రైట్గా ఉన్న పీస్ని కట్ చేసుకుని పక్కన పెడుతున్నాను. హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి మనకి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టుకోవాలి. ఓపెనింగ్స్ అనేవి మనకి ఆపోజిట్లో ఉండాలన్నమాట. ఇలాగా ఎల్ స్కేల్ తీసుకొని నీట్గా మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని నీట్గా పెట్టుకోండి. ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కాకపోతే చెస్ట్ వచ్చేస్తుంది అనమాట. చెస్ట్ అనగానే మీ అందరికీ మిడిల్ చెస్ట్ అనుకుంటారు, అది కాదు, చంక కింద ఉన్న చెస్ట్ అనమాట. బాడీ ఫిట్టింగ్ చెస్ట్ అది. మిడిల్ చెస్ట్ అనేది చెస్ట్ సైజుని బట్టి మారుతుంది, కానీ ఇది వచ్చేసి ఫిట్టింగ్ కాబట్టి మనకి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కాపితే అప్పర్ చెస్ట్ వస్తుందన్నమాట. ఓకేనా? సెవెన్ పాయింట్ సెవెన్కి వన్ ఇంచ్ కాపితే ఎయిట్ పాయింట్ సెవెన్, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. అప్పర్ చెస్ట్ వేరు, మిడిల్ చెస్ట్ వేరు. అప్పర్ చెస్ట్నే హయ్యర్ చెస్ట్ అని కూడా అంటారు. చంక కింద ఉన్న చెస్ట్ అనమాట. అది ఫిట్టింగ్ బాగా ఇస్తుంది ఆ చెస్ట్ మార్కింగ్ కరెక్ట్గా తెలిస్తే.
అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి మనకి హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, దానికి తిన్నగా పట్టేసుకుని షోల్డర్ కావాల్సినంత ఖర్చు మార్కింగ్ వేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత ఇలా నీట్గా స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. సేమ్ కింద ఎయిట్ పాయింట్ సెవెన్కి ఎంతకైతే మార్కింగ్ వేసామో కింద కూడా అంతే వేసుకోవాలన్నమాట. ఎయిట్ పాయింట్ సెవెన్ అంటే మనకి థర్టీ ఫైవ్ సైజ్ అనమాట. Thirty five size blouse. So కింద కూడా ఎయిట్ పాయింట్ సెవెన్ కదా, పైన కూడా ఎయిట్ పాయింట్ సెవెన్కి ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అంతే. ఇలా స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా అంతే. సో ఇక్కడ కూడా ఒక రెండు ఇంచులు ఎగస్ట్రా తీసుకోండి. తర్వాత వచ్చేసి నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని వీపు పార్ట్ హైట్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసుకుంటే మనకి ఆటోమేటిక్గా నెక్ డీప్ వస్తుంది. కింద పట్టి అతకడానికి ఎగస్ట్రా ఖర్చు, పైన ఖర్చులు అనమాట. సో ఇలా కరెక్ట్గా వచ్చేస్తుంది. నెక్ విడత వచ్చేసి రెండు మీద రెండు గీతలు తీసుకుంటున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద వచ్చేసి మూడు పావు. వీళ్ళు రౌండ్ అనేది ఇంకా ఎక్కువ కావాలన్నారన్నమాట. నేను తీసుకున్న ఆది బ్లౌజ్ కన్నా ఎక్కువ కావాలన్నారు, అందుకని మూడు పావు తీసుకున్నాను. మూడు పావు తీసుకుని ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసాను. చూడండి, నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో అలా వేసేసుకోవాలి. కర్వ్ స్కేల్ తీసేసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. తర్వాత వచ్చేసి చిన్న షోల్డర్, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాని దగ్గర ఉన్న చిన్న షోల్డర్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి చిన్న షోల్డర్ అనేది చెక్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి వాళ్ళకి నచ్చిన షోల్డర్ అనేది వస్తుంది. కొంతమంది కస్టమర్కి షోల్డర్ అనేది వాళ్ళకి నచ్చినట్టే ఉండాలి అంటారండి. అలాంటప్పుడు మనకి ఈ మెథడ్ చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. మనకి నచ్చినట్టు కాకుండా వాళ్ళకి వాళ్ళకి నచ్చినట్టు బ్లౌజ్ కుట్టామంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చిందని చెప్పేసి మళ్ళీ బ్లౌజులు అనేవి తీసుకొస్తారు. చూసారా నెక్ రౌండ్ అనేది ఎలా వచ్చిందో అలా రావాలండి వీళ్ళకి. అలా అంటేనే ఇష్టపడతారంట. ఫస్ట్ కస్టమర్ అనమాట. నేను ఫస్ట్ కస్టమర్కి నేను ఎలాంటి టిప్స్ ఫాలో అవుతానో చెప్తాను ఈ వీడియోలో. ఇక్కడ చూడండి, షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మార్కింగ్ వేసుకోండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర వచ్చిందండి. సో అదే మార్కింగ్ కింద కూడా వేసుకుంటున్నాను స్ట్రైట్గా రావడానికి. చంక డౌన్ ఆరు ఇంచులు, ఇక్కడ కూడా అంతే ఆరు ఇంచులు. ఇప్పుడు ఎల్ షేప్ ఇచ్చేసేయండి మార్కింగ్ అనేది. స్ట్రేట్గా లైన్ వేసేసుకుని క్రాస్గా వేసేసుకున్నామంటే మనకి ఎల్ షేప్ వస్తుంది. ఎల్ షేప్ దగ్గర మనకి ఇది వచ్చేసి థర్టీ ఫైవ్ సైజ్ బ్లౌజ్ కదా, అంటే థర్టీ మనకి దగ్గర దగ్గర చిన్న సైజు కన్నా కొంచెం ఎక్కువ. అలాంటప్పుడు మనకి వన్ అండ్ హాఫ్ తీసుకోవాల్సిన పని లేదనమాట. కొంచెం తక్కువ తీసుకున్నా మనకి ముడతలు రావు. సో ఇప్పుడు స్ట్రేట్గా ఇలా మార్కింగ్ వేసేసేయండి. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా. ఇప్పుడు ఇక్కడ ఒకటిన్నర కన్నా కొంచెం తక్కువ, ఒకటి పావు కూడా కాదు, ఒకటి పావు కన్నా కొంచెం ఎక్కువ. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు స్కేల్ తోటి ఇవన్నీ కూడా టచ్ చేసుకుంటూ మార్కింగ్ అనేది వేసేసుకోవాలి ఇలాగా.
ఇక షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసి గీత కింద నుంచి కొలుచుకోండి, మనకి సెవెన్ పాయింట్ సెవెన్ వచ్చిందా లేదా అని. నాకైతే వచ్చేసిందండి. ఒక్క గీత కొద్దిగా అటు ఇటుగా ఉంది, ప్రాబ్లం ఏం లేదు, మనకి ఖర్చులతో సరిపోతుంది అనమాట. చూసారు కదా ఫిట్టింగ్ ఎలా వచ్చిందో, వచ్చేసింది కదా బాగా. ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది కదా, మ్యాచ్ అయిపోతుంది అనమాట. తర్వాత నడుము లూజు, తర్వాత నెక్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు. సగానికి కింద ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని చెక్ చేసుకోండి, దీనికన్నా ఎక్కువ రావాలి రౌండ్ అనేది. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసాను. ఇలా చూసుకోండి, ఇలా చూసుకోవాలన్నమాట. నాకు ఎక్కువే వచ్చింది, ఇంత ఎక్కువ వచ్చింది, ఒక పావు ఇంచ్ అంతా, కాబట్టి ప్రాబ్లం లేదు, వాళ్ళకి నచ్చినట్టే ఉంటుంది. అలా చెక్ చేసుకోవాలండి కొత్త కస్టమర్ అయితే. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నా దగ్గరికి కొత్త కస్టమర్ వస్తే మాత్రం మొదటిసారిగా బ్లౌజ్ కుట్టించుకుంటే నేను ఈ మెథడే ఫాలో అవుతాను. ముప్పైన్నర అంటే ఏడున్నర కన్నా కొంచెం ఎక్కువ, పాతకు ఎనిమిది, డాట్ కోసం వన్ ఇంచ్ కాబట్టి పాతకు తొమ్మిది అనమాట. ఇలా నీట్గా సగానికి ఫోల్డ్ చేసేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నేనైతే ఒక పాతకు నాలుగు ఇంచులు తీసుకుంటున్నాను. సో అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి ఇక్కడ. అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, ఇక్కడ అంతే, ఇక్కడ అంతే. అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇది క్రాస్ కటింగ్ అండి. అయితే మనకి ఏంటంటే ఒక్కొక్కసారి క్లాత్ని బట్టి కూడా మనకి ఎక్కువ సాగదనమాట. అప్పుడు మనందరికీ డౌట్ వస్తుంది, కొత్త వాళ్ళకి ముఖ్యంగా, అసలు ఇది క్రాస్ కటింగే కాదని. కోరాస్ ఉన్నవి నా వైపు పెట్టేశాను, ఫోల్డింగ్ అనేది అవతల వైపు పెట్టాను అనమాట. నెక్ అనేది మన వైపు పెట్టుకుని ఇలాగా మార్కింగ్ వేస్తున్నాం క్రాస్గా. ఇక్కడ చూడండి, ఇక్కడ సాగదీస్తే సాగుతుంది, అది సాగి సాగినట్టు కూడా ఉందన్నమాట క్లాత్ని బట్టి. క్లాత్ అనేది కొంచెం స్టిఫ్గా ఉంది కదా. అప్పుడు మీరు ఏం చేయాలంటే, ఇది నాకు కొత్త కస్టమర్ కాబట్టి నేను ఇలాంటి టిప్స్ ఫాలో అవుతాను. పిన్ను, ఈ పిన్నుతోటి చూడండి, ఈ పిన్నుతోటి ఒక పోగుని లాగితే క్రాస్గా వెళ్ళిపోతుంది అనమాట. అది క్రాస్ కటింగ్. అదే స్ట్రేట్గా వెళ్తే స్ట్రేట్ కటింగ్. ఎందుకంటే నేను తీసుకున్న ఆది బ్లౌజ్ అనేది కొద్దిగా క్లాత్ అనేది స్టిఫ్గా ఉంది, మనం గట్టిగా సాగదీస్తే కానీ సాగట్లేదు. నాకు డౌట్ వచ్చిందనమాట. పైగా కొత్త కస్టమర్ కాబట్టి ఏదైనా చిన్న పొరపాటు చేసినా మళ్ళీ రారనమాట. సో నాకు క్రాస్ అని తెలుస్తుంది, అయినా ఒకసారి పోగు లాగుదామని చెప్పేసి లాగానండి, క్రాస్గానే వెళ్ళింది. చూసారా, ఇక్కడ ఇక్కడ పోగు లాగితే క్రాస్గా వెళ్ళింది, చూసారా, అలా క్రాస్గా అనమాట. ఈ మూల నుంచి ఆ మూల వరకు వెళ్ళిపోయింది లాగితే. అలా లాగితే మనకి క్రాస్ కటింగ్ అని. జస్ట్ లైనింగ్ మీద ఉన్న ఒక పోగు, ఒక పోగు లాగితే మనకి క్రాస్గా వెళ్ళాలి. రెండు పోగులు ఉంటాయి, అడ్డపోగు, నిలువు పోగు. ఆ నిలువు పోగు అనేది లాగాలన్నమాట. అడ్డపోగు లాగితే అడ్డంగా వెళ్ళిపోతుంది తప్ప మీకు నిలువు పోగు లాగితేనే ఇలా క్రాస్గా వెళ్తుంది. సో నాకు కన్ఫామ్ అయిపోయింది ఇది క్రాస్ కటింగ్ అని. సో ఇలాంటి టిప్సే ఫాలో అవుతానండి. కొత్త కొత్తగా కస్టమర్ వస్తే అప్పుడు మళ్ళీ వాళ్ళు మన దగ్గరికి వస్తారనమాట ఈ టిప్స్ అన్ని ఫాలో అయితే. ఇప్పుడు ఎలాగైతే బ్యాక్ పార్ట్ ఉందో సేమ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. యాజ్ టీజ్గా మన బ్యాక్ పార్ట్ ఆధారంగానే మొత్తం మార్కింగ్ ఉంటుంది. ఇలా నీట్గా చూడండి, ఇలా నీట్గా ఉంటుంది మార్కింగ్ అనేది. సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి, ఎందుకంటే మన మెథడ్లో నార్మల్ బ్లౌజ్కి అయితే హాఫ్ ఇంచు, ప్రిన్సెస్ కట్కి అయితే వన్ ఇంచు తీసుకుంటాము. ఇక కింద కూడా స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి కరువు తిరిగిన చోట కరువు స్కేల్ తోటి కాకుండా వీళ్ళ సహాయంతో ఆ ఎల్ షేప్ దగ్గర మార్కింగ్ వేస్తే ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది ఈజీగా చూసుకోవచ్చు. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. ఇక్కడ ఒక షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇలా నీట్గా కరువు అనేది తిరగాలి. ఓకేనా? షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మనం మెయిన్ డాట్ ఉంటుంది కదా, దానికి తిన్నగా ఖర్చులతో కలిపి చూసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా చూసుకుంటే నాకు పన్నెండు ఇంచులు వచ్చిందనమాట. కింద ఖర్చులతో కలిపి పైన ఖర్చులు వదిలేసాను, సేమ్ the దానిలాగే ఇక్కడ కూడా మార్కింగ్ వేసుకోవాలి. పైన ఖర్చులు వదిలేసాను, కింద ఖర్చులతో కలిపి పన్నెండు ఇంచులకి మార్కింగ్ వేసేసాను. ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసేసుకోండి, అయిపోయింది. ఇక్కడ నీట్గా ఒక హాఫ్ ఇంచ్ లోతని నీట్గా ఉండాలన్నమాట. షేప్ నీట్గా ఉంటేనే కదా కర్వ్ షేప్ అనేది బాగా వస్తుంది. తర్వాత ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని మనకి నెక్ డీప్ అనేది షోల్డర్ కుట్టి దగ్గర నుంచి అడ్డంగా ఒక స్కేల్ పెడతాం కదా, అక్కడ వరకు చూసుకోవాలి. ఎంత వచ్చినా పర్లేదండి, రెండు గీతలు ఎక్కువ తీసుకోవాలి మన మెథడ్లో, రెండే రెండు గీతలు. ఎందుకంటే భుజాలు జారకుండా నెక్ దగ్గర నుంచి షోల్డర్ వరకు స్లోప్ ఇస్తామన్నమాట స్టిచ్చింగ్లో. స్టిచ్చింగ్ చేసేటప్పుడు క్రాస్గా స్టిచ్ వేస్తాం, ఆ రెండు గీతలు అనేది అక్కడ కవర్ అయిపోతుంది, కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూడండి సిక్స్ పాయింట్ ఎయిట్ వచ్చింది. నేను రెండు గీతలు యాడ్ చేశాను, సెవెన్ ఇంచెస్.
సో పైన ఫస్ట్ లైన్ నుంచి కింద వరకు మనం చూసుకోవాలన్నమాట. పైనుంచి సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ వేసుకోవాలి పైన ఫస్ట్ లైన్ నుంచి. అంటే ఖర్చులు మనం ఒక రెండు గీతలు అన్నాం కదా, అది. ఇదంతా అయిన తర్వాత కూడా మళ్ళీ మనం క్రాస్ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ కస్టమర్ వచ్చేసి మనకి ఫస్ట్ కస్టమర్ కాబట్టి. ఇలా స్ట్రైట్గా పెట్టేసుకుని కొంచెం క్రాస్గా లైట్గా ఒక రెండు గీతలంతా క్రాస్ తీసుకుంటే రౌండ్ అనేది నీట్గా వస్తుంది. సో ఇది అయిపోయిన తర్వాత కర్వ్ స్కేల్ తీసేసుకోండి నీట్గా. ఇలాగా ఇలా కర్వ్ స్కేల్ తీసేసుకుని తిప్పేసేయండి కర్వ్ అనేది. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఆది బ్లౌజ్లో మనకి ఉక్స్ పట్టి వైపుకు ఉన్నది మాత్రమే చూసుకోవాలన్నమాట. పైనుంచి ఇలా పక్క నుంచి వెళ్ళాలి. నాకు కొంచెం కొద్దిగా ఎక్కువ వచ్చిందండి. అయితే మనం ఇక్కడ పైన రెండు గీతలంతా వదిలేయమని చెప్పాను కదా, పైన కావాల్సినంత షోల్డర్ ఖర్చు, ఇంకొక రెండు గీతలంత ఖర్చు, రెండు వదిలేసుకుని గీత పక్క నుంచి కొలుచుకోవాలన్నమాట. ఎంత వచ్చింది ఏంటనేది. అంటే మనం నెక్ దీనికన్నా ఎక్కువ విడ్త్ పెట్టాం కదా, అలాంటప్పుడు ఫ్రంట్ పార్ట్లో కూడా ఎక్కువే వస్తుంది కదా, అందుకు నాకు ఎక్కువ వచ్చిందనమాట. సో అలాంటప్పుడు కొంచెం పైకి పెట్టుకోవాలి నెక్ అనేది. ఇప్పుడు సెట్ అయిపోతుంది. అర్థమైంది కదా? వాళ్ళు బ్యాక్ పార్ట్ నెక్ విడ్త్, అదేవిధంగా డీప్ కూడా, డీప్ పెంచమనలేదు, విడ్త్ పెంచమన్నారు కాబట్టి పెంచాం కదా, దాని ఎఫెక్ట్ అనేది ఫ్రంట్ పార్ట్లో కూడా పడుతుంది. అలాంటప్పుడు మనకి డీప్ ఎక్కువ అవ్వకుండా ఉండటానికి మనం ఇలాగ చూసుకోవాలన్నమాట. ఇవన్నీ చూసుకుంటేనే కస్టమర్స్ అనేది మళ్ళీ మళ్ళీ వస్తారండి. చూడండి ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది నాకు, అలా కొంచెం పైకి అనడం వల్ల. ఎందుకంటే నెక్ రౌండ్ అనేది బాగా వచ్చింది కదా, అందుకుని అందుకనే మీరు బ్యాక్ పార్ట్ కరెక్ట్గా చేస్తే ఫ్రంట్ పార్ట్ ఆటోమేటిక్గా కరెక్ట్ అయిపోతుంది. జస్ట్ లైట్గా పైకి పెట్టానండి, అయిపోయింది. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి, లేదంటే షేప్ బెల్ట్ దగ్గర కుట్టుంటుంది కదా, అక్కడ ఫింగర్ అంత గ్యాప్ ఇస్తే సరిపోతుంది. ఇది మామూలుగా చిన్న సైజు బ్లౌజేనండి, థర్టీ ఫైవ్ అంటే రెండు పావుకి మార్కింగ్ వేశాను. ఇలాగ మన వైపు ఒక లైన్ ఉంది కదా, అక్కడ నుంచి రెండు పావుకి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచే ఉంటుంది. చూడండి ఇక చూసుకుంటే తెలిసిపోతుంది, వన్ వన్ ఇంచ్ అంత ఉంటుంది. ఓకేనా? ఇక్కడ వన్ ఇంచు, ఇక్కడ వన్ ఇంచు. హైట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో మెయిన్ డాట్ హైట్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్క్ వేయండి. వీళ్ళకి తక్కువే ఉందండి హైట్ అనేది, ఎందుకంటే వీళ్ళు షేప్ ఇష్టం ఉండదు అనుకుంటా. ఇక్కడ షేప్ ఇలాగ ఇచ్చేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మిడిల్లో ఒక మార్కింగ్, రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్, మొత్తానికి మూడు డాట్లు ఇలా వస్తే సరిపోతుంది. కుట్టేటప్పుడు మాత్రం ఆ చంక దగ్గర ఉన్న డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ని పట్టేసుకుని తిన్నగా కుట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలాగా చూడండి, ఈ నెక్ దగ్గర కూడా అంతే, చెప్పాను కదా కొంచెం పైకి పెట్టానని, అలాగే కట్ చేయాలి. ఆది బ్లౌజ్ లాగే వచ్చును, కానీ మనం నెక్ విడ్త్ అనేది ఆది బ్లౌజ్ కన్నా ఎక్కువ పెట్టాం బ్యాక్ పార్ట్లో, అందుకని దాని ఎఫెక్ట్ అనేది కొద్దిగా ఫ్రంట్ పార్ట్ మీద పడిందనమాట. అందుకని నేను కొంచెం పైకి జరిపాను, లేకపోతే కరెక్ట్గా వచ్చేస్తుంది. సేమ్ ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అలాగే చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుని కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఈ మార్కింగ్ డాట్స్ హైట్ కూడా అడుగు భాగంలో మార్కింగ్ వేసేసుకోవాలి ఇలాగా. సో అయిపోయిందండి, మనకి హ్యాండ్స్ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి షేప్ బెల్ట్ అనమాట. షేప్ బెల్ట్ సైడ్ జాయింట్ వైపుకి హెచ్చు తగులు రాకుండా మనం సైడ్ జాయింట్ చేసేటప్పుడు కుట్టేటప్పుడు చూసారు కదా నేను ఎలాగైతే కుట్టానో కరెక్ట్గా అలా రావాలి అంటే మీరు ఏం చేయాలంటే కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. చంక దగ్గర ఈక్వల్గా ఉండాలండి, అదే మెయిన్ కదా మనకి. ఇప్పుడు ఒక పావించు పైకి వదిలేసుకుని చూసుకోండి ఎంత వచ్చిందో. నాకు పావుతొక మూడు ఇంచులు వచ్చింది. ఓకేనా, నాకు ఒక్క కొంచెం లైట్గా షేప్ ఇస్తాను, సరిగ్గా రాలేదనమాట లైన్ అనేది, వంక టింగర వచ్చింది. అలా వస్తే షేప్ బాగోదు. మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్లో మా మనం ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నాం కాబట్టి కింద ఖర్చులకి మనకు ఉంటుంది, పైన ఖర్చులకి, అందుకని ఒక పావించ్ అనేది వదిలేసి మార్కింగ్ వేసుకుంటున్నాను. అదే ఆది బ్లౌజ్ నుంచి షేప్ బెల్ట్ తెలియాలి అంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేయాలన్నమాట. అంటే కింద పావించు ఖర్చు, పైన పావించు ఖర్చు, అర్థమైంది కదా. సో ఇలా పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్లోంచి కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి మనం ఒక ఒకటి పావు ఇంచుతోటి. ఎందుకంటే మనకి బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసిన తర్వాత పట్టి అతకడానికి ఖర్చు కావాలండి మనకి, అదే పట్టి అతకడానికి క్లాత్ కావాలన్నమాట. ఆ క్లాత్ అనేది ఈ పట్టి వాడుకోవచ్చు, ఈ కూర ఉన్న పట్టిని. అయినా సరే కరెక్ట్గా రాలేదు, ఎల్ స్కేల్తో నీట్గా ఇలాగా స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేస్తున్నాను. ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. పొడుగు వచ్చేసి ఒక పదకొండున్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి, నడుము సైజు కూడా మరి ఎక్కువ లేదు కదా. తర్వాత సైడ్ జాయింట్ వైపుకి పాతొక మూడు, ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి ఎంత వచ్చిందో చూద్దాం. కాజా పట్టి వైపు తీసుకోకండి, ఉక్సు పట్టి అయితేనే కరెక్ట్గా ఉంటుంది. ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసి చూస్తున్నా, మూడు ఇంచులు వచ్చింది. ఓకేనా, అర్థమైంది కదా. హాఫ్ ఇంచ్ ఎందుకు వదిలేనో, పైన పావు ఇంచు ఖర్చు, కింద పావు ఇంచు ఖర్చు, కింద వచ్చేసి పాతొక మూడు, అంటే ఈ ఈ వీటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. ఇప్పుడు నీట్గా ఇలాగా కట్ చేసుకోండి ఇలాగా. అయిపోయిందండి. ఇలా నీట్గా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి.
ఇలా ఎక్స్ట్రా ఉన్నది ఇప్పుడు కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఫస్ట్ నేను ఇక్కడ అడ్డంగా ఒక గీతలు వచ్చినాయి అనమాట. ఇలాగే మనం బ్యాక్ పార్ట్ కట్ చేసాం అనుకోండి, ఆ గీతలు అనేవి అడ్డంగా ఉంటాయి. అందుకు నేను ఏం చేస్తానంటే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాను. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత అప్పుడు నేను back part front part cut చేస్తాను. ఎందుకంటే మనకి బోర్డర్స్ రెండు వైపులు వచ్చినాయి, సమానంగానే వచ్చినాయి. అందుకు నేను ముందు హ్యాండ్స్ కట్ చేస్తే నాకు అడ్డంగా గీతలు రావన్నమాట. ఎప్పుడు అడ్డ గీతలు రాకూడదు, నిలవ గీతలే రావాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని చూడండి, ఇలా పెట్టుకుంటే నాకు నిలువు గీతలు వస్తాయన్నమాట. అది అడ్డంగా వస్తాయి గీతలు. నేను మళ్ళీ మారుస్తాను. ఇప్పుడు నేను ఇలా పెడతానమాట. ఇలా పెట్టేస్తే అప్పుడు నిలువుగా వస్తాయి. అలాగే రావాలండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకోవాలి. మనకి షేప్ బెల్ట్ కావాలి కదా, షేప్ బెల్ట్ కోసం నెక్ దగ్గర కట్ చేస్తున్నాం కదా, ఆ ఒక్క పీస్ ఏమో మనకి లెఫ్ట్ హ్యాండ్కి వస్తుంది, మిగతా అక్కడ చిన్న చిన్న పీసెస్ ఉన్నాయి కదా అవన్నీ కూడా రైట్ సైడ్ వైపుకి వచ్చేస్తాయి అనమాట. ప్రాబ్లం లేదు. ఇలా నీట్గా కట్ చేసుకుంటామే, అంతేనండి. ఇలా కట్ చేసేసుకుని మనం గమ్ముతో జాయిన్ చేసుకున్నామంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది అస్సలు ముడతలు రాకుండా ఫిట్టింగ్ అనేది సూపర్గా వస్తుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ నేను స్టిచ్చింగ్ ఎలా ఉంటుందో చూపించాను కదా ఫిట్టింగ్ అనేది, సో మీకు కూడా అలాగే వస్తుంది. Thank you for watching.